ఓకే.
చంద్రబాబు నాయుడు గారిని కూడా.
మేడం గారు చెప్పినట్లుగా మీరందరూ సపోర్ట్ చేసి మన పాకలపాటి రఘువర్మ గారికి, ఇప్పుడే జస్ట్ టీవీలో కూడా వచ్చింది, లోకేష్ గారు ప్రపోజ్ చేశారు. అంటే జనరల్గా సెకండ్ ప్రాధాన్యత దానికి వెళ్ళకూడదు, ఇక ఒకటే. That is final. Okay, thank you, thank you.
ఎందుకంటే ఇప్పటి వరకు ఆయనే ఎమ్మెల్సీగా ఉన్నారు, మీకు అందరికీ తెలుసు. కాబట్టి కొత్త ఏటి కాదు, ఎవరు ఏంటనేది మీరు ఒకసారి ఆలోచించుకుని మీరు ఓట్లు వేసేటప్పుడు వేస్తారని, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, మా అభ్యర్థిని గెలిపిస్తారని మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందుకు ఈ అసలు గురుకులాలు తెచ్చిందే అన్న నందమూరి తారక రామారావు గారు. కాబట్టి మన బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, చక్కగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మరి పాకలపాటి రఘువర్మ గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మీకు అందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రఘువర్మ గారికి ఇస్తామని తెలియజేసుకుంటూ.
ఓకే, కరపత్రాలు ఎక్కడ ఊరుతున్నాయి? వచ్చాయా? హలో.
ఈరోజు మీ కాలేజీకి రావడానికి ముఖ్య ఉద్దేశం, కూటమి ప్రభుత్వం పాకలపాటి రఘువర్మ గారిని మరి అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని మీకు అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మరి ఎమ్మెల్సీగా ఉన్నారు పాకలపాటి రఘువర్మ గారు, మీకు అందరికీ సుపరిచితులు. కాబట్టి మీరందరూ కూడా అప్పుడు ఎలాగా గెలిపించారో అదేవిధంగా మా కూటమి అభ్యర్థిగా మేము పెట్టాం. కాబట్టి ఇప్పుడు మీరందరూ అత్యధిక ఓట్లు వేసి గెలిపిస్తారని ఉపాధ్యాయులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలన్నీ కూడా మరి కూటమి ప్రభుత్వం తీరుస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీ సమస్యలు ఏవైనా ఉన్నా తప్పకుండా మా అధిష్టానం దృష్టిలోకి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా పరిష్కరించే దిశలో చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.